నమస్తే, Jai Hindu ప్రేక్షకులకు స్వాగతం. మన హిందూ మత సంప్రదాయంలో చెట్లు, మొక్కలతో సహా ప్రకృతిలోని ప్రతి అంశానికి గొప్ప ప్రాముఖ్యత ఇవ్వబడింది. వీటిలో ఒకటి వేప చెట్టు. ఇది ఆరోగ్యపరంగా మాత్రమే కాకుండా జ్యోతిష శాస్త్రంలో ఈ చెట్టుకి చాలా విశేషమైన ప్రాముఖ్యత ఇవ్వబడింది. ప్రయోజనకరమైనదిగా పరిగణించబడుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం వేప చెట్టు శనీశ్వరుడికి, కేతువులకు సంబంధించినది. ఈ రెండు గ్రహదోషాల సమస్యతో ఇబ్బంది పడేవారు వేప చెట్టును నాటడం, దానిని పూజించడం వల్ల ఉపశమనము లభిస్తుంది. వేప చెక్కతో హవనము చేయడం ద్వారా శనిదేవుని ఆగ్రహం తగ్గుతుంది. శనీశ్వరుడు సంతోషించి భక్తుడిపై ప్రత్యేక ఆశీర్వాదాలను కురిపిస్తాడు. దీనితో పాటు నీటిలో వేపాకులను కలిపి స్నానం చేయడం వల్ల కేతువుకు సంబంధించిన దోషాలు తొలగిపోతాయి. అటువంటి పరిస్థితిలో వేపతో శనిదేవుని ఆశీస్సులు ఎలా పొందాలి, పితృదోషం నుంచి ఎలా ఉపశమనం లభిస్తుందో తెలుసుకుందాం. వేప చెట్టు దైవిక శక్తులకు నిలయమని అంటారు. అటువంటి పరిస్థితిలో ఇంటి దక్షిణం లేదా పశ్చిమ దిశలో వేప చెట్టును నాటండి. ఈ స్థానం ప్రతికూల శక్తుల నుంచి రక్షణనిస్తుంది, సానుకూల గ్రహ ప్రభావాలను బలపరుస్తుంది. ఈ దిశలో వేప నాటడం వల్ల వేప నుంచి వచ్చే గాలి ఆరోగ్యాన్ని బాగా ఉంచుతుంది. దీనితో పాటు పూర్వీకుల అనుగ్రహం కూడా లభిస్తుంది. పితృదోషం నుంచి కూడా విముక్తి లభిస్తుంది. శనిదోషం నుంచి ఉపశమనం పొందడానికి మరియు శనిదేవుని ఆశీర్వాదం పొందడానికి వేప చెక్కతో చేసిన దండను ధరించాలి. ఇలా చేయడం ద్వారా శనిదోషం నుంచి ఉపశమనం లభిస్తుంది. శనికి సంబంధించిన అశుభ ప్రభావం ఉండదని విశ్వాసం. ఆదివారం సూర్యోదయ సమయంలో వేప చెట్టుకు నీరుని సమర్పించడం వలన జాతకంలో అశుభ ఫలితాలనిచ్చే గ్రహాలు శాంతిస్తాయి. జ్యోతిష శాస్త్రంలో వేప చెట్టును కుజుడు స్వరూపంగా పరిగణిస్తారు. కనుక ఈ చెట్టును ఎల్లప్పుడూ ఇంటికి దక్షిణ దిశలో నాటడం మంచిది. అయితే ఇంట్లో ఉత్తరం లేదా తూర్పున వేప చెట్టును నాటకూడదని జ్యోతిష్కులు చెబుతున్నారు. ఎందుకంటే ఇది ఈ దిశల నుంచి వచ్చే సానుకూల శక్తిని నిరోధించగల పెద్ద చెట్టు. ఇంట్లో చెట్లు పెంచుకోగలిగితే, స్థలం ఉంటే తప్పనిసరిగా వేప చెట్టును పెంచుకోండి. ఆధ్యాత్మికంగానే కాదు, ఆరోగ్యపరంగా అనేక ప్రయోజనాలనిస్తుంది. వేప చెట్టు సర్వరోగ నివారణి. ఈ చెట్టు నుంచి వీచే గాలి కూడా ఎన్నో వ్యాధుల నుంచి ఉపశమనం కలిగిస్తుంది.